Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. Welcome to ప్రాచీన భారతం. ఈ ప్రాచీన భారతం అనే స్లాట్లో మనం ముందు అంటే పురాణాలు, ఇతిహాసాలు ఇట్లా వీ ఈ టైంలో జన జీవనం ఎలా ఉండేది, వాళ్ళ అలవాట్లు కానీ, ఆహార నియమాలు కానీ, జీవన విధానం ఇట్లా మనం ఎన్నో రకాలైనటువంటి ప్రాచీన భారతంలో దాగున్న విశేషాలను, వింతలను, నమ్మలేని నిజాలను తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక కొత్త అంశం ఏంటంటే, ప్రాచీన భారతంలో అసలు ఆ రోజుల్లో జనాల యొక్క కల్ట్ ఎలా ఉండేది అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ,
నమస్తే మా.
ఎలా ఉన్నారమ్మా? బాగున్నారు?
సూపర్గా ఉన్నాను.
అయితే ప్రాచీన భారతం గురించి మాకు ఎన్నో ఎన్నో తెలియని విశేషాలు చాలా చక్కగా వివరిస్తున్నారు మీరు. అన్నీ ఈ రోజుల్లో అందరికీ అందుబాటులో లేవు. మహా అయితే సెల్ ఉంటుంది కానీ దాంట్లో ఇప్పుడు నచ్చినవే చూస్తున్నారు ఎవరైనా కదా. పాత విషయాలు తీసి చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. బట్ మనం చేస్తున్నాం ఈ ప్రయత్నం మన ctv ఛానల్లో. అయితే ఆ రోజుల్లో కల్ట్ అనేది ఎలా ఉండేదంటారు? అసలు ఆ కల్చర్ అనేది, ఆ మంత్రతంత్రాలు కానీ అవన్నీ ఆ రోజుల్లో కూడా ఉండేవా?
అంటే ఆ మంత్రతంత్రాలు దానికి సంబంధించి ఏ రకంగా ఉండేది అక్కడి నుంచే వచ్చాయి మరి మనకి.
ఓకే.
ఓకే, అది ఎలా ఉండేది అనేది, ఎలా ఉండేది, ఎలా చేసుకునేవారు, ఏంటి పరిస్థితి,
ఎలా మంత్రశాస్త్రం కానీ యంత్రాలు ఇట్లాంటివి ఉంటాయి కదా అవి.
ఇందులో చాలా ఆసక్తికరమైన అంశం చెప్పబోతున్నానండి.
ఓకే.
ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఈ ప్రాచీన భారతదేశంలో పురాతన సంస్కృతిలో మనకి మంత్రతంత్రాల కల్ట్ ఎలా ఉండేది, మంత్రతంత్రాలు ఏ రేంజ్లో ప్రజలు సాధన చేసేవారు, కేవలం ఉపాసన చేసేవాళ్ళు మాత్రమే చేసేవారా లేకపోతే ఎవరు చేసేవారు అనే దానికి మనం ఇప్పుడు వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించినంత వరకు ఆ రోజుల్లో వర్ణ వ్యవస్థ ఏర్పడిన తర్వాత చాలా ప్రత్యేకంగా ఉండేవి. ఎందుకంటే ఏ వృత్తుల వాళ్ళు ఆ వృత్తులు స్వీకరించి చేసేవారు. వేదములు చదవడానికి బ్రహ్మముఖం నుంచి పుట్టిన జాతిగా చెప్పబడుతున్నటువంటి బ్రాహ్మణులు వేద పారాయణలు నేర్పించటము, చదవడము, యజ్ఞయాగాదులు చేయించటము, వాళ్ళలో ఇంకా తరువాత కేటగిరీ అనమాట. అంటే బ్రాహ్మణుల్లో వేదం చదివి అన్నీ సరి చేసుకునే వాళ్ళు ఒకళ్ళు, తర్వాత రాజులకు మంత్రులుగా ఉండే కేటగిరీ ఒకరు, తర్వాత వివాహాది శుభకార్యాలు జరిపించేవాళ్ళు ఒకరు, ఋత్విక్కులు అనేటటువంటి తెగ, అంటే ఋత్విక్కులు అంటే వేద వేదాంగాలు చదివిన వాళ్ళు ఋత్విక్కులు. ఆ ఋత్విక్కులు ఏంటి చేసేవారు అంటే యజ్ఞయాగాదులు చేసి భూమి సస్యశ్యామలంగా ఉండేలాగున, శాంతి భద్రతలు బాగుండేలాగున భగవంతుణ్ణి అంటే ప్రకృతికి వాళ్ళు చాలా దగ్గరగా ఉండేవారు. అవన్నీ పద్ధతి ప్రకారం చేసేవారు. ఇంకా రాజులు రాజ్యాలు చేసేవారు. ఇక మూడో జాతి వైశ్యులు. వైశ్యులు ఏంటంటే వాణిజ్య కేటగిరీ అనమాట. వాణిజ్యానికి సంబంధించిన వాళ్ళు చేసుకునేవారు. అలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రశాంత జీవనం సాగించేవారు. ఇప్పుడు ఏమిటి పరిస్థితి అంటే మనం చెప్పక్కర్లేదు. అప్పుడు మంత్రతంత్రాలకు సంబంధించి ఎట్లా ఉండేది అని అంటే, మంత్రతంత్రాల మీద ఆసక్తి ఉన్నటువంటి వంశస్థుల పిల్లలు ఎవరైనా సరే మూడు వర్ణాల వారిలోనూ, అంతకు మునుపు ఇంకా ఎక్కువగానూ వాళ్ళకి మంత్రతంత్రాల మీద ఆసక్తి ఉంటే గురుకులాల్లో చేరి శ్రద్ధగా వాటిని అభ్యాసం చేసేవారు. గురువే ఆ విద్యార్థి తాలూకా క్యాపబిలిటీ, కెపాసిటీ ఇవన్నీ చూసి ఎంతవరకు ఆ విద్యార్థి పనికొస్తాడు, ఏ శాస్త్రానికి పనికొస్తాడు అనేది చూసుకుని వాళ్ళ వంశ నిర్మాణాన్ని బట్టి, వాళ్ళ తాలూకా కులీనతను బట్టి, వాళ్ళ జీన్స్ బ్లడ్ని బట్టి, వీటన్నింటిని బట్టి కూడా, అంటే వాళ్ళ పూర్వీకులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఇట్లా ఈ బ్యాక్గ్రౌండ్ని బట్టి వాళ్ళకి ఏది సూటబుల్ అవుతుందో చూసి గురువు దాంట్లో వాళ్ళని నిష్ణాతులను చేసేవారు. ఈ మంత్రతంత్రాలు కావాలనుకునే వాళ్ళు కంపల్సరీగా గురు శుశ్రూష చేసి సెపరేట్గా నేర్చుకునేవారు. అంటే ఆ గురువు కెపాసిటీ ఆలోచించు, అంటే గురుపీఠం నడిపేవారి, గురుకులం నడిపే గురువు గురువు తాలూకా కెపాసిటీ ఎలా ఉండేది అన్నది అతనికి తెలియని విషయం ఉండదు.
అది
అలాంటి వాళ్ళే గురుకులం స్థాపించేవారు. ఆ గురుకులంలో వాళ్ళు బాణ విద్య, తర్వాత మంత్ర విద్య, ఆకాశగమనం అంటే ఆకాశంలో ఎగరటం, అదృశ్యకరణి అంటే ఉన్న ఫలంగా మాయమైపోయి మనం మాత్రం అందరినీ చూస్తూ ఉండడం, వాళ్ళకి మనం కనపడకుండా.
ఓహో, అవును.
జానపద సినిమాల్లో చూపించేవారు కదా, ఠక్కన ప్రత్యక్ష ప్రత్యక్షం అవడం, ఠక్కన వెళ్ళిపోవడం ఇలాంటివి. అవి అదృశ్యకరణి, ఆకాశగమనం లాంటి అపూర్వ విద్యలు కూడా తెలిసినటువంటి నిష్ణాతులైన గురువులు ఉండేవారు. అది గురువు కెపాసిటీ.
ఇప్పుడు మనం ఎవరెవరిని గురువు అంటున్నామో మనం ఆలోచించుకోవాలి అంతే. ప్రతి ప్రతి వాళ్ళు
అంటే ఈ గురుకుల పాఠశాలలో అప్పుడు ఇట్లా ఉండేవి.
అప్పుడు ఇట్లా ఉండేవి. అంటే గురువు తలకు కెపాసిటీ అలా ఉండేది.
ఓకే.
అలాంటి వాళ్ళని గురుతుల్యులుగా, గురువులుగా భావించేవాళ్ళు, వాళ్ళ ఏజ్ వాళ్ళని, వాళ్ళ సహాధ్యాయుల్ని గురుతుల్యులుగా, గురు సమానులుగా భావించేవారు. అట్లాగే వాళ్ళు నేర్పినటువంటి విశేషాలన్నింటినీ కొంతకాలం అయిన తర్వాత పూర్తయ్యేది శిక్షణ. పూర్తయిన తర్వాత గురువు గారు అస్త్రవిద్యా ప్రదర్శనము అంటే ఎవరెవరు ఎంత ఎంత నేర్చు పబ్లిక్ పరీక్ష అస్త్రవిద్యా ప్రదర్శనం అని పెట్టి వాళ్ళ వాళ్ళ విద్యల్లో వాళ్ళని అందరికీ చూపించి, పేరెంట్స్ని రప్పించి అందరినీ చూపించి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని తగిన పద్ధతుల్లో వాళ్ళకి అప్పగించేసేవారు. వాళ్ళు కూడా గురుదక్షిణ చెల్లించుకుని వెళ్ళేవారు.
ఓకే.
అది ఒక పద్ధతి. ఆ పద్ధతిలోనే మనం మహాభారత కాలం కూడా చూడొచ్చును.
అవును.
అప్పుడు కూడా రాజవంశీకుల పిల్లలు వీళ్ళు కౌరవులు వంద మంది, పాండవులు అందరూ కలిపి ద్రోణాచార్యుల వద్ద అభ్యాసం చేసేవాళ్ళు.
అవును. అవును.
విద్యలు, రాచవిద్యలన్నీ కూడా అభ్యాసం చేసి అంతా అయిన తర్వాత అస్త్రవిద్యా ప్రదర్శనం అటువంటివన్నీ కూడా జరుగుతూ ఉండేవి. అలా నేర్చుకునేవారు. ఇక మంత్రతంత్రాల్లో స్పెషలైజ్ చేసిన వాళ్ళు అయితే ఏమంటారు, దక్షిణాచారం అంటే మామూలు దేవీ ఉపాసన, దేవీ దేవతల ఉపాసన చేసి శాంతి కాముకులే వెళ్ళిపోయేవారు. అది చేసుకుంటూ ఉండేవారు వాళ్ళు. వాళ్ళు వేరేగా వాళ్ళు ఆడ ఏదైనా ఎక్కడో దగ్గర కుటీరం నిర్మించుకుని వాళ్ళ ప్రశాంత సాధన వాళ్ళు చేసుకునేవారు. ఎవరైనా అవి నేర్చుకోవడానికి వస్తే నేర్పేవారు, అయిపోయింది. అదే కనుక మంత్రతంత్రాలకు సంబంధించిన వామాచారం లేదా తాంత్రిక ఆచారాన్ని నేర్చుకోవాలి, వామాచారం నేర్చుకోవాలి, కౌళాచారం నేర్చుకోవాలి అని అనుకునేవాళ్ళు సెపరేట్గా దాంట్లో నిష్ణాతులైన తర్వాత వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి సాధన చేసుకోవటము, వాళ్ళ దేవతని ప్రసన్నం చేసుకోవటము, ఇవన్నీ కూడా చేసుకునేవారు.
తాంత్రిక
ఇట్లాగా దేవీ దేవతలతోని ప్రకృతితోని మనుషులు మమేకమై ఉండేవారు.
ఉండేవాళ్ళు.
అన్నీ ఉన్నాయండి విద్యలు, క్షుద్ర విద్యలు ఉన్నాయి, క్షుద్రోపాసకులు ఉన్నాయి. వాళ్ళనే మాంత్రికులు అనేవారు. మాంత్రికుడు రాజకుమారిని ఎత్తుకుపోవటం ఇలాంటివి ఉండేవి కదా. అట్లాంటివి మనం చాలా సినిమాల్లో చూసినటువంటి ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ నిజంగా జరిగినవే, నిజంగా విద్యలు ఉన్నవే.
కాబట్టి అప్పట్లో అవి పిక్చరైజేషన్ చేసి చూపెట్టేవాళ్ళు.
లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
తర్వాత ఏంటంటే మహాభారతంలో రచించిన విధంగాను, రామాయణంలో రచించిన విధంగాను ఎలాగా యుద్ధాలు ఎలా జరిగేవి? ఇప్పట్లో అణు విధ్వంసాలు కావు కదా.
అవును.
యుద్ధాలు ఎట్లా జరిగేవి? సైనికులు ఉండేవారు. సైనికులకి కాకుండా రాజవంశీకులకి, అంటే రాజు తాలూకా వంశీకులందరికీ కూడాను కులీన వంశస్థులకి, అంటే సేనాధిపతులు ఇటువంటి వాళ్ళకి కాకుండా ఇంకా పై కేటగిరీ ఉన్న వాళ్ళకి, రాజకులీనులకి అనమాట, కులీన వంశస్థులకి వాళ్ళు మంత్ర ఆయుధాలని వాళ్ళు నేర్పేవారు. అంటే వారుణాస్త్రము అంటే శత్రుసేన మీద వర్షం కురిపించే అస్త్రం. అలాగే ఆగ్నేయాస్త్రము, ఆగ్నేయాస్త్రం అంటే నిప్పు వర్షాన్ని, నిప్పుల్ని కురిపించే బాణం ఆగ్నేయాస్త్రము, వారుణాస్త్రము. తర్వాత వాయువ్యాస్త్రము, గాలి, విపరీతంగా గాలి, ఎదురుగాలిలో సేనలు కొట్టుకుపోయావు అనమాట. యుద్ధం అయిపోయింది, క్లోజ్.
అలాంటి అలాగే సమ్మోహనాస్త్రము. ఆ సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించిన తర్వాత సేన మొత్తం పడుకుని పోతారు. ఇంకేం యుద్ధం? సమ్మోహనాస్త్రము, బ్రహ్మాస్త్రము అంటే ఆయా దేవతల్ని ఆ అస్త్రాలలో అనుసంధించి వాళ్ళకి ఆ మంత్ర బలాన్ని నేర్పించి దాన్ని సాధన చేయించి దాంట్లో నిష్ణాతులను చేసి పంపేవారు. అది ఎంత గొప్ప విశేషం, మనం గర్వపడే విశేషం.
అవును.
ప్రపంచం మొత్తం మీద ఎక్కడ ఆ రకమైనటువంటి కల్ట్ ఎవరికి లేదు.
లేదు. అవును.
ఆయుధాన్ని తయారు చేసుకోవటం, ఆయుధం అంటే కత్తి నూరేసేయటం కాదు, అది మామూలు భటుల పని. కాల్బలం అంటారు, పరిగెత్తుకుంటూ వస్తారు అలా మన సినిమాలు చూసినట్టయితే. అట్లాగా వాటి అంత గొప్ప విద్యల్ని నేర్పే కల్ట్ ఉండేదండి. కావాలనుకున్నప్పుడు భూమిలోకి బాణం కొడితే పాతాళగంగని టచ్ చేసి వా వాటర్ బయటకు వచ్చేది. తర్వాత ఆకాశంలోని మనం మహాభారతంలో కనుక చూసుకున్నట్లయితే ఖాండవ దహనం ఉంటుంది. ఆ ఖాండవ వనం అంతా కూడా ఓషధులతో నిండి ఉంటుంది. దాన్ని దహించడానికి ప్రయత్నించినప్పుడు దాన్ని దహింపచేసి, అంటే ఆగ్నేయాస్త్రం వేసి దాన్ని దహింపజేసినప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడు ఉన్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, అది చిత్రంగా కూడా వచ్చింది, సినిమాగా కూడా వచ్చింది. కావాలంటే ఈసారి చూడండి, చాలా బాగుంటుంది. అదేంటంటే ఈ ఖాండవ దహనం చేసినప్పుడు అగ్నిదేవుడి కోసం ఖాండవ దహనం చేస్తారు. అంటే ఖాండవము అనే వనాన్ని దా దహనం చేస్తారు. ఆ చేసినప్పుడు ఆ మేఘాధిపతి అయినటువంటి ఇంద్రుడు తట్టుకోలేక మొత్తం వర్షాన్ని కురిపిస్తాడు. ఆ అగ్ని ఆరిపోతుంది కదా, వర్షాన్ని కురిపిస్తాడు.
అంతే.
వర్షాన్ని కురిపిస్తే అప్పుడు అర్జునుడు ఏం చేశాడని మనం చదువుకున్నామంటే మొత్తం బాణాలని కవర్ చేసేసాడు. అంటే ఒక్క చుక్క నీరు కూడా ఆ వనం మీద పడి మంట ఆరకుండా అంత టైట్గా షీల్డ్ చేసేసాడు బాణాలతో, one by one one by one one by one.
బాణాలతో.
అలాంటి విద్యలు కూడా నేర్చుకున్నారు. అంతకంటే అద్భుతం ఇంకేం లేదు.
అవును.
ఏకంగా దేవపతి ఇంద్రుడే డైరెక్ట్గా వాన కురిపిస్తుంటే ఆ వాన ఒక్క చుక్క కూడా కింద మంట మీద పడకుండా, అగ్నికి అడ్డు రాకుండా మొత్తం ఆకాశంలో ఎంత మేర ఖాండవనం ఉందో అంత మేర కూడా బాణాలతో చాప కట్టేసినట్టు కట్టేశాడనమాట. అట్లా కట్టేసి అమ్ముల వర్షం కురిపించిన ఆనాటి గాండీవి అంటే అర్జునుడు ఎవరికంటే తక్కువ, ఆ విద్య ఎవరికంటే తక్కువ, ఏ విద్య కంటే తక్కువ, ఏ విద్య మన భారతంలో లేదు. అంటే మహాభారతం అనే ఇతిహాసంలో మాత్రమే కాదు, అందులో వాళ్ళు రాశారు అంటే వాళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి కనుక వాళ్ళు అభ్యసించారు, అభ్యసించారు కనుక రాశారు.
అవును. అవును. ఉన్నాయి కాబట్టి. అవును. రాశారు.
అవన్నీ మనం చదువుకుని పులకించిపోతూ ఉంటాం కాబట్టి అందులో కొంతమంది వాటిని రకరకాలుగా ఉపయోగించుకున్నారు. అంతేగాని అటువంటి అపూర్వమైన విద్యల్ని, అపూర్వమైన మంత్రశాస్త్రాన్ని వాళ్ళు అవపోసన పట్టేవారు.
అంటే రాజకుమారులు, రాజకుమారులు లేకపోతే మంత్రగాడు ఎత్తుకుపోయిన రాజకుమారిని ఏ రకమైన శక్తియుక్తులతో యువరాజు తీసుకొచ్చేవాడో మనం చాలా జానపద కథల్లో చూస్తాం. అవన్నీ కూడా ఉండేవండి. అందువల్ల అంత అద్భుతమైన మంత్రశాస్త్రాన్ని, తర్వాత తంత్రశాస్త్రాన్ని, మాయలని, మంత్రాలని గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలని చెప్పి అనేవారు అనేక రకాలుగా. ఇంకా చాలా ఉన్నాయండి. వాటిని చక్కగా అభ్యసించుకునేవాళ్ళు, ప్రకృతికి దేవుడికి దగ్గరగా ఉండేవాళ్ళు, దైవిక శక్తులకి అమానుష శక్తులకి కూడా దగ్గరగా ఉండేవారు. అలాగ ఉండి వారి జీవితాన్ని లోకోపకారం కోసం కొంతమంది చేస్తే, లోక కంటకంగా కొంతమంది మారేవారు. అంతే కదా. వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు బాధించుకునేవారు. మొత్తానికి మంచే జయిస్తుంది అనేది అల్టిమేట్గా మన ధర్మం రక్షత రక్షిత అన్నట్టు ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటే ఆ ధర్మం వాళ్ళని రక్షిస్తుంది. అలాంటి పద్ధతుల్లో వాళ్ళు అంతరించేవాళ్ళు, శాంతి భద్రతలు తిరిగి నెలకొనేవి. అందువల్ల ఇంత గొప్ప విద్యా కౌశలము, విద్యా పాటవము ఉన్నటువంటి మన ప్రాచీన భారత విశేషాలు చాలా చాలా ఉన్నాయండి. అందువల్ల మనం బిఎన్ ఇండియన్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. భారత జాతిలో మనం పుట్టినందుకు, భారతీయులమైనందుకు, ఈ మట్టిలో ఉన్నందుకు చాలా గర్వపడుతూ మీ అందరికీ కూడా మరొకసారి మరిన్ని మరిన్ని పురాతన విశేషాలని మీ ముందుకు తెచ్చేటటువంటి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయవలసిందిగా ఆశిస్తూ జై హింద్.
ఆ రోజుల్లో మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పబడిన మంత్రతంత్ర శాస్త్రాన్ని తిరిగి మళ్ళీ మాకు ఈ జనరేషన్కి తీసుకొచ్చే ప్రయత్నం చేసి చాలా చక్కగా మాకు వివరించినందుకు thank you so much అమ్మ. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మన హిందూ ధర్మంలో చెప్పబడిన ఇలాంటి విషయాలు మరియు అలానే కాకుండా పురాణాల్లో చెప్పబడిన విషయాలు కూడా మన పిల్లలకి మనం ఇలాంటి వీడియోస్ ద్వారా విని చెప్పడం మన కనీస బాధ్యత. సో ధర్మం రక్షతి రక్షితః. Thank you.